ప్రధానంగా ప్రాణులు రెండు రకాలుగా సృజింపబడతాయి. ఒకటి స్థావరములు అని పిలువబడతాయి. రెండవ వాటిని జంగమములు అని పిలుస్తారు. స్థావరములు అంటే వృక్షాదులు, అవి కదలలేవు. ఎక్కడ పుట్టాయో శరీరం విడిచిపెట్టే పర్యంతము అక్కడే ఉంటాయి. ఒక మామిడి చెట్టు ఉందనుకోండి, ఉద్భుతము అంటారు, భూమిని చీల్చుకుని పైకొస్తుంది. ఆ చెట్టు చిన్న చెట్టుగా ఉన్నప్పుడు దాని ఆకులు తినడానికి ఒక మేక ప్రయత్నిస్తోందనుకోండి, తనను తాను రక్షించుకోవడం కోసం ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి వేరొక చోటుకి వెళ్ళిపోలేదు. ఎవరో గొడ్డలి పట్టుకుని వచ్చి దాన్ని నరకడానికి ప్రయత్నిస్తున్నాడు అనుకోండి, ఆయన నన్ను నరకడానికి వస్తున్నాడు కాబట్టి నేను దూరంగా తొలగిపోతాను అని వెళ్ళిపోయేటటువంటి అవకాశం దానికి ఉండదు. అది ఎక్కడ పుట్టిందో అక్కడే పెరగాలి, ఎక్కడ పెరిగిందో అక్కడే లయమైపోవాలి తప్ప కదలిక లేనటువంటి ప్రాణులు కొన్ని ఉంటాయి. ఆ కదలిక లేకపోవడంలోనే అవి పడేటటువంటి కష్టం అలా ఉంటుంది. స్థావరములు అంటారు వాటిని. రెండవ శ్రేణికి చెందినవి జంగమములు అంటారు. ఇవి కదులుతాయి. ఈ కదిలేటటువంటి ప్రాణులు మూడు రకాలుగా సృజింపబడతాయి అని. ఒకటి దేవతలు, రెండు మనుష్యులు, మూడు తిర్యక్కులు. ఇందులో దేవతలు సుఖమనుభవించడానికి మాత్రమే సృజింపబడతారు. వారికి దుఃఖస్పర్శ ఉండదు, వారు ఎప్పుడూ సుఖాన్ని అనుభవిస్తూ ఉంటారు. రెండవ కోవకి చెందినవి తిర్యక్కులు. భూమికి అవి వెన్నుపాం అడ్డంగా ఉండేటట్టుగా పుడతాయి. మళ్ళీ వెన్నుపాం అడ్డంగానే పెరుగుతుంది తప్ప మళ్ళీ ఇలా నిలువుగా పెరిగేటటువంటి అవకాశం ఉండదు. అటువంటి ప్రాణులన్నీ తిర్యక్కులు, జంతువులు అందులోకి వస్తాయి. అవి దుఃఖాన్ని ఎక్కువగా పొందుతూ ఉంటాయి. వాటికి సుఖం తక్కువ, దుఃఖం ఎక్కువ. అసలు జీవితానికి భద్రతే కొరవడి ఉంటుంది. నేను ఇవాళ ఆహారం కోసం బయటికి వెళితే నేను వేరొకరికి ఆహారం అయిపోకుండా ఉంటాను అన్న ధైర్యం వాటికి ఉండదు. ఒక కోడి ఉందనుకోండి, బయటికి వచ్చి తన కాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ తుక్కు చిమ్మి అందులో ఉన్నటువంటి క్రిములను తినేటటువంటి ప్రయత్నంలో నిమగ్నమై ఉండగా అది గ్రద్దకి ఆహారం అయిపోతుంది. తాను ఆహారాన్వేషణ చేస్తూ వేరొకరికి తాను ఆహారం కాకుండా బ్రతకగలననేటటువంటి నమ్మకం కూడా వాటికి ఉండదు. అందుకే భయం ఎక్కువగాను దుఃఖం ఎక్కువగాను ఉండేటటువంటి ప్రాణులు తిర్యక్కులు. అందుకని వాటికి దుఃఖం. దేవతలకి కేవలం సుఖం. మనుష్యుల దగ్గరికి వచ్చేటప్పటికీ సుఖము దుఃఖము రెండిటినీ అనుభవిస్తారు. కేవలము దేవతల్లా సుఖాన్ని అనుభవించరు, కేవలము తిర్యక్కుల్లా దుఃఖాన్ని అనుభవించరు. వాళ్ళు సుఖాన్ని అనుభవిస్తూ ఉంటారు, దుఃఖాన్ని అనుభవిస్తారు. ఇవాళ సుఖంగా ఉన్నాడని రేపు సుఖంగా ఉంటాడు అని నమ్మకం ఉండదు. ఇప్పుడు దుఃఖంతో ఉన్నాడని ఒక గంట పోయిన తర్వాత దుఃఖంతోనే ఉంటాడు అనేటటువంటి సిద్ధాంతము ఉండదు. మళ్ళీ సుఖాన్ని పొందేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అందుకే రామాయణం సుందరకాండలో సీతమ్మ ఒక మాట అంటుంది, కళ్యాణీ బతకాదీయం లౌకికీ ప్రతిభాతిమా ఏతి జీవంతిమానందో నరం వర్ష శతాదపి అంటుంది. 100 సంవత్సరములు పరిపూర్ణంగా జీవించినటువంటి మనుష్యుడు జీవితాంతము దుఃఖపడినప్పటికీ ప్రాణోత్క్రమణ సమయంలోనైనా సరే ఏదో ఒక శుభవార్త వింటాడు, సుఖపడతాడు తప్ప అసలు ఏ సుఖమూ లేకుండా నేను కేవలము దుఃఖమే అనుభవిస్తాను అన్న సిద్ధాంతము ఉండదు. కేవలము దుఃఖము తప్ప సుఖముండదు అన్న సిద్ధాంతము ఉండదు. మనుష్యుడు రెండిటినీ అనుభవిస్తూ ఉంటాడు. ఈ మాటలు నేను అన్నప్పుడు మీరు ఒక్క విషయాన్ని కొంచెం జాగ్రత్తగా గమనించాలి. పరమేశ్వరుడు ఈ సృష్టిని అంతటినీ చేశాడు అని నేను మీతో మనవి చేశాను. ఇందులో స్థావరములు ఉంటాయి, అవి కదలలేవు అని చెప్పాను. జంగమములు 3 రకాలుగా ఉంటాయి. అందులో కేవలము సుఖాన్ని అనుభవిస్తారు దేవతలు, దుఃఖాన్ని ఎక్కువగా అనుభవిస్తాయి జంతువులు, సుఖదుఖములు రెండింటినీ అనుభవిస్తారు మనుష్యులు. ఇప్పుడు నాకు ఒకటి చెప్పండి, ఈశ్వరుడు నన్ను ఒక మనుష్యుడిగా పుట్టించాడు. ఆయన నన్ను మనుష్యుడిగా పుట్టించడంలో ఆయనకి ఒక స్వేచ్ఛ, అంటే వీడిని ఇలాగే పుట్టిద్దాం ఈ జీవుణ్ణి, వీడు సుఖము దుఃఖము కూడా అనుభవించేటట్టు చేద్దాం అని ఒక దేవతా శరీరాన్ని సృష్టించేటప్పుడు వీడికి పాపం ఏ దుఃఖం వద్దులే, వీడు సంతోషంగా ఉండని, వీడిని సుఖమే పొందేటట్టుగా చేద్దామని ఆయన సృజించాడు అనుకోండి, అప్పుడు ఈశ్వరుడు యందు పక్షపాత బుద్ధి ఉన్నది అన్నదానికి అది నిదర్శనమవుతుంది కదూ. నన్ను ఇలా మనుష్యుడిగా సృష్టించి, ఒక కుక్కని కుక్కగా సృజించి, దేవతని దేవతగా సృజించి ఇలా ఎందుకు సృజించావు అని అడిగారు అనుకోండి, నా ఇష్టం అన్నాడు అనుకోండి ఈశ్వరుడు, నా ఇష్టం, నేను అలా సృజించాను, దాన్ని ఎక్కువ దుఃఖపెట్టాలనుకున్నాను, కుక్క జన్మనిచ్చాను, నీకు సుఖం దుఃఖం కూడా ఇవ్వాలనుకున్నాను కాబట్టి నీకు మనుష్య జన్మనిచ్చాను, ఆయన్ని కేవలం సుఖపెట్టాలనుకున్నాను, దేవతా జన్మనిచ్చాను, అడగడానికి నువ్వెవరు అన్నాడు అనుకోండి. అప్పుడు రెండు లక్షణములు గోచరిస్తాయి. ఒకటి ఆయన నియంత. ఎందుకని అంటే ఎదుటివాడి ప్రశ్నకి సరి అయిన సమాధానాన్ని ఇవ్వడానికి ఆయన ఇష్టపడడం. రెండు, ఆయన యందు పక్షపాత బుద్ధి ఉంది. అందుకని కొందరిని దుఃఖపెడుతూ ఉంటాడు, కొందరిని సుఖపెడుతూ ఉంటాడు, కొందరిని సుఖదుఖములు రెండూ ఇచ్చి చూస్తూ ఉంటాడు అని అన్వయం చేయవలసి ఉంటుంది. కానీ ఈశ్వరుని యందు పక్షపాత బుద్ధి ఉండేటటువంటి అవకాశాన్ని ముందు పక్కన పెట్టి మాట్లాడాలి. ఇప్పుడు అసలు ఆయనకి అటువంటి వాటితో సంగం ఉండదు. మరి సంగం లేనప్పుడు నేను మనుష్యుడిగా, వేరొక ప్రాణి కుక్కగా, వేరొకరు దేవతగా ఏ కారణానికి అవ్వవలసి ఉంటుంది?
అంటే ఎవరు చేసుకున్నటువంటి కర్మ చేత వారు ఆ శరీరాల్ని పొందుతారు.